అయితే మీరు ఇంకొక సినిమా ఏదో ప్రకాష్ రాజ్ గారే రికమెండ్ చేసి అది మేబీ ఆగస్ట్ నుంచి ఉంటుంది అది ఆయన కూడా చాలా గొప్ప మనసు ప్రకాష్ రాజు గారు ఒక ఆర్టిస్ట్ ని పైకి తేవాలంటే ప్రకాష్ రాజ్ గారు ఒక మంచి తోటి మాట్లాడాలంటే ప్రకాష్ రాజ్ గారు అదే వెళ్తాం అదే పార్వతీపురం రమ్మన్నారు అంటే ఆర్యన్ ఆర్యన్ ఇది ఇన్ని ఉన్నాయండి వీటికి అన్నిటికీ మా పవర్ స్టార్ గారు అదే కట్ చేస్తే నేను అక్కడికి రాబోతున్నాను మీరు తొందరపడి ఒక కోరికి ముందే కోరిక అన్ని కుసేస్తున్నారు మీరు నేను ఏంటంటే ఇప్పుడు మీరు నార్మల్ గా ఎలాగైతే ఇప్పుడు తెలుగు నుంచి తమిళకి వెళ్ళి మళ్ళీ తమిళ్ తమిళ్ అక్కడ ఇలాగే ఇప్పుడు మీ పొలిటికల్ కెరీర్ కూడా దాదాపుగా ముందంతా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ అదంతా అయ్యింది మళ్ళీ మీరు పశ్చాత్తాపాన్ని మించిన ప్రైజ్ చిత్రం లేదంటారు కదా పశ్చాత్తాపడి మళ్ళీ అయింది ఇంటర్వ్యూ అది రెండు వేల ఇరవై మీ ద్వారా మాట్లాడి ఏం ప్రాబ్లం లేదు అనవసరంగా ఎరిగించారు ఇతన్ని అని చెప్పి రాధాకృష్ణ గారు కూడా మాట్లాడి అవును ఉగ్రవాద శిక్షణ శిబిరం నుంచి వచ్చేవాడు మేము అక్కడ జరిగింది ఇలా జరిగింది అది అవును మొన్న ఎందుకు ఇప్పుడు ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారు మాకు జనసేన అసలు మీ తాలూకా కార్యక్రమాలు సంతృప్తిగా ఉందా మీకు చాలా బాగుందండి ఎందుకంటే రెండు వేల ఇరవై నుంచి సింపథైజర్ ఆఫ్ జనసేన అండి అవును ఇంటర్వ్యూలు మాట్లాడటం మాట్లాడటం ఒక మంచి నాయకుడు వస్తున్నాడు ఆంధ్ర రాష్ట్రానికి అంటే ఇక ఈ ట్రోలర్స్ మామూలే కదా ఇటు ఉన్నప్పుడు అలా మాట్లాడు అటు ఉన్నప్పుడు అలా మాట్లాడుతున్నావు అది ఇది అన్నారు నువ్వు ఏం రాదు మళ్ళీ మేమే వస్తాం మళ్ళీ మా జగనే వస్తాడన్నారు చూస్తూ ఉండండి వన్ ఫిఫ్టీ వన్ ట్వంటీ ఫోర్ అన్నా నేను అప్పుడు ఈసారి నూట అరవై ఇరవై నాలుగు రాకపోతే అడగండి అన్నా నేను నేను మామూలుగా ఆయనతోటి అప్పుడప్పుడు కలవటం మాట్లాడటం నాగేంద్రబాబు గారండి మెయిన్ నాగేంద్రబాబు గారు ఏ నువ్వు అలా డల్గా ఉండటం మాకు ఇష్టం లేదు నీ కోవిడ్ వచ్చినప్పుడు ఎందుకు అక్కడ మా దగ్గరికి రా అని చెప్పి వాళ్ళే పిలిచి నాకు అన్ని రకాలుగా నన్ను ఆదుకుని నన్ను ఒక మనిషిగా నిలబెట్టిన వ్యక్తి ఎవరంటే నాగేంద్రబాబు భీష్ముడు సో అలాగా ట్రావెల్ అయ్యి ట్రావెల్ అయినప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నేను ఒంగోలు ఒక పని మీద వెళ్ళాను అమ్మవారి గుడికి ఇమీడియట్గా రేపు పవన్ కళ్యాణ్ గారు రమ్మంటున్నారండి ఆయన ఎవరు మాట్లాడుతున్నాడో తెలీదు ఒంగోలు నుంచి రేపెందుకు నైటే కొట్టేద్దాం పదండి అని వెళ్ళిపోయాండి అక్కడే ఉండి పొద్దున్న ఆయన రాగానే ఖండవా ఆయన ఒక గంట మాట్లాడాడు ఇప్పుడు మీరు నేను ఎలా కూర్చునో అలా మాట్లాడారు అంతా ఎవ్వరూ లేరు రూమ్లో మే ఇద్దరమే మీ సిద్ధాంతాలు అండి పాతి కేజీలు బియ్యం కోసం కదా మనం అరువులు దాచడం పాతి కేజీలు మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం పడాలి ఈ ఏంటిది ఈ యుద్ధంలో నేను ఆహుతయిపోవచ్చు నా ప్రాణాలను కూడా నేను పనంగా పెట్టి పోరాడుతున్నాను ప్రజల పక్షులు స్టేజ్ మీదే చెప్పారు కదా డైరెక్ట్గా అది ప్రజల్లో మీ చేతుల్లో ఉంది ఆయుధం మీరు దాన్ని తీసుకెళ్ళాలి ఎన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారే చెప్తారు మీలో కూడా రావాలా తెగింపు అనే మాటలు నన్ను బాగా ఇన్స్పైర్ చేసానండి కాఫీ తెప్పించారు మీరు ఏమైనా ఆశిస్తున్నారా అని అడిగాడు నాకేం ఆశించట్లేదండి నేను నాకు భోజనం కావాలనుకున్నప్పుడు నేను పల్లెం పట్టుకుని మీ దగ్గరికి వస్తాను నాకు అన్నం పెట్టరా అని అడిగాను అదేంటి అలాగన్నారు అనేది ఈ ఎన్నికలు నాకు అద్భుతమైన పోరాటం నాకు ఇది గవర్నమెంట్కి అధికార పార్టీకి ఒక దుర్మార్గుడి మీద మనం చేసే యుద్ధం దాంట్లో నేను విజయం సాధించానంటే మీ జీవితంలో మీరు పవన్ కళ్యాణ్ గారు పార్టీలో ఉన్నాడు అతను జనసేన జనసైనికుడుగా ఉన్నాడు రేపు పొద్దున్న రిటైర్మెంట్లో లైఫ్లో కూడా అద్భుతం మహానుభావుడు అని దండం పెట్టుకున్న రోజు వస్తుంది మీకు అన్నాడు అలాగే అండి బయటకు వచ్చాం గండ పోసుకున్నాం అక్కడి నుంచి కొట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయినా ఒకటి యాక్ట్ చేసాం బన్నీవాస్ గారు ఆధ్వర్యంలో జరిగింది అది అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిందండి లో ఒక పది సెంట్లు ఉన్నవాడు కూడా పరిగెట్టుకెళ్ళి ఓట్లు ఇస్తాడు అందుకే మీకు రాత్రి రెండు మూడు అయింది పోలింగ్ ల్యాండ్ పట్టుకుపోతాడేమో మొన్న ఇలాగే ఉంటారు కదా చాలా మంది ఈ ఇంటర్వ్యూని హైలైట్ చేయడానికి చెప్పేస్తానని నేను నాగేంద్ర గారికి నాకు బాగా ఆయన వెల్లవేసారు బాగా వ్యూస్ వెళ్తాయి వాడు రాసుకుంటున్నాడు పాట కూడా పిఠాపురంలో ఉంటాడు ఈ చేతితో పథకాలు పెట్టాను రంగస్థలం పాట ఈ చేతితోటి పథకాలు పెట్టాను ఈ చేతితోటి డబ్బులు పంచాను ఈ చేతితోటి బటన్లు నొక్కాను ఈ చేతితోటి రాష్ట్రాన్ని దోచాను ఇన్ని దోచి ఇన్ని చేసిన నాకు పదకొండే ఇస్తారా ఊరయో నాయరయో ఇది పాటే అయి కన్క్లూజన్ కూడా అన్నాను ఇదంతా అయిపోయాక ఓరయ్యో అన్నప్పుడు కాదురా అయ్య ముందే దీని మీద శ్రద్ధ పెట్టి ఉంటే రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళి ఉంటే ఈ పదకొండు వచ్చేవి కావు అందుకని చెప్పి నేను ఇది బాగా ముందుకు తీసుకెళ్తాను అది పాట అనేది మీ మీటింగుల్లో ఉత్తేజపరచడానికి కార్యకర్తల కోసం పెడదాండి ఊరే నువ్వు వెళ్తున్నావు కదా ఇంటర్వ్యూకి పాడడం పదకొండు వచ్చాయంటారు ఏంటి మీరు నిన్న ఫంక్షన్ లో కూడా లైలా ఫంక్షన్ లో కూడా అది ఇప్పుడు లాక్క అదేదో యాదృచ్ఛికంగా జరిగిందండి అది అంటే నేను మేకల సత్తే మేకల బండి అవును ఇలాంటి ఒక చోట దడికి కట్టేశారు దీంట్లో ఒక అరవై డెబ్బై ఉన్నాయి అటుపక్క ఒక అరవై డెబ్బై ఉన్నాయి ఎన్నో ఉన్నాయంటే అరవై డెబ్బై ఉన్నాయి అండి ఇవ్వగది ఇంచుమించు నూట యాభై దగ్గర ఉన్నాయి లాస్ట్ నన్ను మేకల దాంట్లోంచి నా బామార్థులు వచ్చి నన్ను బయటికి తీసుకొస్తారు నేను ఎవడు బాబో ఇక్కడ కట్టేసాను నేను బయటికి తెచ్చినప్పుడు నా వెనకాలే ఉంటాయి అవన్నీ పదకొండు ఉన్నాయండి ఇలా తిరిగి చూస్తే పదకొండు ఉన్నాయి ఎవరిని ఇది సో అది అలాగే యాక్సిడెంట్ అంటే గుర్తు చేస్తుంది అంటే ఇది పృథ్వీరాజ్ స్క్రిప్ట్ ఇది పృథిరాజ్ స్క్రిప్ట్ ఇప్పుడు ఆయన దేవుడు స్క్రిప్ట్ అన్నాడు కదా అవును ఇది నా స్క్రిప్ట్ ఇది మీ స్క్రిప్ట్ ఇప్పుడు ఇరవై మూడు ఉన్నాయి మేము దాంట్లోంచి ఒక ఎనిమిది మందినం తొమ్మిది మందినో తీసేస్తే ప్రతిపక్షం కూడా ఉండదు అది అని మాట్లాడాడు మాట్లాడాడు కదా అప్పుడు అవును చంద్రబాబు నాయుడు గారు సైలెంట్ గా ఉన్నాడు ఆయన ఏం మాట్లాడు ఆయన రాజకీయ దురంధుడు అండి ఆయన రాజనీతిజ్ఞుడు అంటారు ఆయన ఏది పడితే మాట్లాడే మామూలు మనిషి కాదండి సహనం ఓర్పు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే కంకణంతో ఉన్న వ్యక్తి మరి ఆయన మరి పదకొండు వచ్చినప్పుడు ఇది ఇదే దేవుడు స్క్రిప్ట్ అని జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడు ఇదే స్క్రిప్ట్ అని ఈయన అనవచ్చు కదా అవును నేను అలాంటి మాటలు మాట్లాడను అని అన్నాడు ఆయన ఎప్పుడైతే ఆయన్ని జైల్లో పెట్టారు ఎప్పుడైతే ఆయన అసెంబ్లీలో కళ్ళంటో నీళ్లు పెట్టించారు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వాళ్ళకి మద్దతు పలికారు జైలు దగ్గరే అయిపోయింది అక్కడికి జైలు దగ్గర సినిమా అది అదే అదే తిరిగిందండి వంద రోజులు కాదరా వన్ సిక్స్టీ ఫోర్ డేస్ ట్వంటీ వన్ బై ట్వంటీ వన్ టూ ఎంపీ సీట్స్ భారతదేశ చరిత్రలోనే ఇది ఒక అద్భుతం అదే అందుకే ప్యాన్ ఇండియా ఇండియా నెక్స్ట్ ఏ పంచాయతీ ఆఫీసు లో చూసినా గవర్నమెంట్ ఆఫీసులో చూసినా ఇండియాలో అక్కడ లేదండి ఇది అతిశయోక్తి కాదు చంద్రబాబు నాయుడు గారి ఫోటో డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ గారి ఫోటో రెండు ఫోటోలు రెండు ఫోటోలు ప్రభుత్వ ఆఫీసులు ఎక్కడ చూసినా అంటే వాళ్ళు ఒక లోకేష్ చంద్రబాబు నాయుడు గారు ఓకే ఇంకా ఆయన గురించి మాట్లాడేది లేదు లోకేష్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి అన్న అన్న అనడం ఆయన ఆయనకి పాదాబంధనం చేయడం ఆయన ఆయన్ని ఎక్కువ ఎక్నాలజ్ చేసి ఆయన ఆ కాంట్రిబ్యూషన్ పవన్ కళ్యాణ్ గారు జనసేన వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ ఏదైతే ఈసారి ఉందో దాన్ని వాళ్ళు బాగా గుర్తించి నెత్తి మీద పెట్టుకున్నారు సార్ అది దాంట్లో ఉన్న గొప్ప లైఫ్ ఎలిమెంట్ అవును వీళ్ళు ఎన్ని రకాలు ఏవో సృష్టించి రకరకాలుగా మాట్లాడడానికి ట్రై చేస్తున్న వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు ఎవరు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు వాళ్ళ మధ్యన ఉన్న ఆ బాండ్ చాలా స్ట్రాంగ్గా ఉంది వీళ్ళు ఎన్ని ట్రై చే ట్రై చేస్తున్నారు ఏదో పొలాలు పెడుతున్నాడు మధ్యలో అదే ఇప్పుడు లోకేష్ బాబు గారు చెప్తున్నాడు యోగలం పాదయాత్ర చేసి అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాడు యువతనంతా తెలుగుదేశం యువతని మళ్ళీ ఒక లో ముందుకు తీసుకెళ్లాడు ఆయన దగ్గర ఉన్న గుణం అంటే డౌన్ టు వేర్తండి అవునండి బాబు లాగే వెళితే ఫోన్ చేయగానే అన్న ఎక్కడ ఉన్నారు ఇప్పుడే ఫ్లైట్ దిగాం బాబు కారు ఉందా ఎవరో ఫ్రెండ్ది అరేంజ్ చేశారు కారు అన్న ఆ నెంబర్ ఉంటే పంపించండి మా పిఏకి నెంబరు ఇమ్మీడియట్గా మనం ఇంటికి వెళ్ళంగానే చూసి ఇమ్మీడియట్ లోపల నేను వెళ్ళిన ఆరుసార్లు రెండు వందల మంది మూడు వందల మంది ఎంపీలు ఎమ్మెల్యేలు వాళ్ళకి సంబంధించిన మంత్రులు అందరూ కూటమి అందరూ అక్కడ ఉండి నేను లోపల పొద్దున్న వచ్చానంటే జస్ట్ ఫైవ్ మినిట్స్ ఆ ఫైవ్ మినిట్స్లో వస్తున్నానని కూడా మెసేజ్ పెట్టివాడు నేను మనం ఎవరండి ఫోన్ ఇసుక కొట్టం అలా కాదులేదు మీకున్న విలువ మీకు గుర్తించే విలువ మీకు ఆయన ఇచ్చిన దేనికి నా కలం వచ్చింది చిన్నవాడు అయినా చాలా గొప్ప మనసు అనేది రాగానే అన్న కాఫీ తాగండి ఎలా ఉన్నారు ఏంటి మీకు ఏదన్నా ప్రాబ్లం అయితే చెప్పండి నాకు ప్రాబ్లం ఉన్నప్పుడు నేను వస్తాను బాబు మీ దగ్గరికి పర్ఫెక్ట్ నమస్కారం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు రైతులందరూ జిల్లాలో రైతులు ఎంత హ్యాపీగా ఉన్నారంటే మరి ట్వంటీ ఫోర్ లో వాళ్ళ అకౌంట్లో డబ్బు డబ్బు డిపాజిట్ అయిపోతున్నది అవును వెంట వెంటనే ఆన్ ది స్పాట్ వాళ్ళకి మెసేజ్లు వెళ్ళిపోతున్నాయి ఆ నాణ్యత క్వాలిటీ చెక్కింగ్ అవి ఉంటాయి కదా మీకు నాణ్యత పరంగా మీ ఇవన్నీ కూడా ఎంపిక అయిపోయి మీ ధాన్యం మేము తీసుకుంటున్నాం మీ బియ్యం మేము తీసుకుంటున్నాం అని చెప్పి మెసేజ్లు వెంటనే వెళ్ళిపోతున్నాయి దాని తాలూకు ఇన్సూరెన్స్ కూడా గవర్నమెంట్ కడుతుంది అవును పూర్వం వాళ్ళు రాత్రిలో అక్కడ పడుకునేవారంట బియ్యం బస్తాలు పట్టుకుని అడిగేవాడు చెప్పేవాడు ఎవడు ఉండేవాడు కాదంట ఇప్పుడు వాళ్ళు రాత్రి ఒకవేళ ఉండాలని ఉండవలసే వస్తే కనుక వాళ్ళకి భోజనాలు ఏర్పాట్లు అన్నీ కూడా ప్రభుత్వమే చూసుకోవాల్సి వస్తుంది చూసుకుంటోందండి చౌనండి అందులో మొన్న నేను వైజాగ్ వెళ్ళినప్పుడు అక్కడ రైతులు కొంతమంది నాకు కలిసి గంగరాజు అని ఒక రైతు నాకు పర్సనల్గా అవన్నీ సెల్ ఫోన్లో లో అండి ఆయన ఇది ఇంత బాగా చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి మాకు ఇప్పుడు అదొకటి నెక్స్ట్ రేపు మార్చి నుంచి ఒక మూడు పథకాలు వస్తున్నాయి అంటే మార్చి ఏప్రిల్ మే రైతులకు సంబంధించి స్టూడెంట్స్ సంబంధించి ఇంకోటి సంబంధించి వస్తున్నాయి ప్రజలు కూడా అర్థం చేసుకున్నారండి ప్రభుత్వ ఖజానా ఖాళీగా ఉంది దోచుకున్నాడు ఇతను ఇతను ఎంతసేపు వాళ్ళ ఎమ్మెల్యేలే అన్నారు బటన్ నొక్కితే ఆయనకి పేరు వస్తుంది అనుకోండి మాకెక్కడ పేరు వస్తుంది ఇప్పుడు రీసెంట్గా వచ్చేసిన కేతిరెడ్డి కానీ ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే చాలా హుందాగా ఉన్న వ్యక్తి వాళ్ళ బంధువే ఇప్పుడు ఆయన ఒంగోలు జిల్లా అధ్యక్షుడయ్యా ఇప్పుడు సామినేని ఉదయభాను ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అధ్యక్షుడయ్యాడు ఇంకొక పది రోజులు పోతాయండి మొత్తం చాలా వరకు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అదే ఈ పాట మళ్ళీ రిపీట్ అవుద్ది ఇప్పుడు నేను పాడిన పాటే ఎందుకంటే అహంకారం ఇంకేమంటారు దాన్ని నేను నేను చూసాను సార్ ఇప్పుడు చాలా మంది అంటారు ఏదో ఏదో అన్నాడు లేదా అన్నాడు అది కాదు పడిన వాడికి తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది నేను ఎప్పుడైతే బయటకు వచ్చానో నెల నెక్స్ట్ గా నెల్లూరు రెడ్డి సీతారెడ్డి రెడ్డి బయటకు వచ్చినప్పుడు రఘురామకృష్ణరాజు గారు మాకు ఆచుడు ముందు ఆయన ఆయన పెద్ద ఫైటరు ఆయన ఫైటరు మామూలు ఫైటర్ ఎంత ఇది ఇప్పుడు పైన మాట్లాడేముందంటే ఇప్పుడు చాలా మంది ఇండస్ట్రీ లోనే గోడ కింద గోడ మీద పిలివాటంలో చాలా మంది ఉన్నారు అవును చాలా మంది బాటంగా చెప్పగలుగుతా నేను చాలా మంది ఉన్నారు ఇది మీ నోటీస్ వరకు వచ్చిందా బొత్స సత్యనారాయణ గారు కూడా జనసేనలోకి వచ్చేస్తున్నారు వినిపిస్తోంది ఇప్పుడు చాలా మంది ఉన్నారండి ఎందుకంటే మీకు అదేమైనా అథెంటిక్ గా ఏదైనా అక్కడ ఏమలే ఇప్పుడు చాలా మంది స్టేజ్ మీద ఎక్కేయడం మేము అనుకున్నామండి పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండం గెలిచేస్తారు జిందాబాద్ అని అంటాం ఇవన్నీ ఏంటంటే టైం ఉన్న వాళ్ళు వీళ్ళందరూ మేము ప్రచారం చేస్తున్నప్పుడు ఎంతమంది నవ్వుకున్న వ్యక్తులు ఉన్నారో నాకు తెలుసు అండి పేర్లు అనవసరం ఇప్పుడేమో మేము అనుకున్నాం ఆ రోజే ఆయన సాధిస్తాడని ఇది గ్రహించాలండి అదే నాలుగో నరవ ఉండదు అది మాట్లాడటం ఏదో పడితే చేయటం వాడు ఏదో చూసినట్టే తిరిగినట్టే చెప్పేయటం ఎవడ పడితాడు ఆ అది అంటే మీరు నిన్న మీరు పదకొండే మిగిలేయి అన్న మీరు స్టేజ్ మీద దాన్ని మ్యాచ్ చేసి చెప్పడం అన్నది చాలా కలకలం సృష్టించింది మీ నోటీస్కి వచ్చింది లేదో అప్పుడే వైఎస్ఆర్సీపీ వాళ్ళు బాయ్ కాట్ లైలా అంటున్నారు బాయ్కాట్లు అయిలా అని చెప్పి దాని మీద చాలా గందరగోళం అప్పుడే కాంట్రవర్సీ ఉంటుంది కదండి ఇప్పుడు దానికి బాయికాట్లు అయిలా ఇంకోలేలా అనే దానికన్నా మరి మీరు చేసిన అకృత్యాలు ఎన్ని ఉన్నాయి మీకు ఏదన్నా అంటే గుచ్చుకున్నట్టు ఉంటుంది కానీ కాంట్రవర్సీ చేయాలంటే వంద రకాలుగా చేయవచ్చు అండి అది నాదిలేదు అదే రేపు పద్నాలుగు రిలీజ్ వ్యాలంటైన్ అంటే వాళ్ళు మొదటి వదిలించే అన్ని ప్రారంభం అయిపోయాయి పృథ్వీ గారు లాంటి వాళ్ళని పిలిస్తే మీకు ఇదే నష్టం ఇలా మాట్లాడతాడు అయినా ప్రతిదీ ఓపెన్ గా మాట్లాడతాడు బాయ్ కట్లు లైలా అని ఇలాగేవో మొదలెట్టారు అప్పుడే దాని మీద అది ఒక పబ్లిసిటీ అనుకోండి అంతే సినిమా పబ్లిసిటీ అది బాగా అంతే దాని మించింది ఇంకేం లేదు ఆ తర్వాత ఇప్పుడు మీరు ఈ మధ్య రోజుల్లో మనం చూసుకుంటే బాలయ్య బాబు గారికి అంత గొప్ప పురస్కారం లభించింది అవునండి దాని మీద మీరు ఎక్కడ ఏమి మాట్లాడలేదు అంటే నేను డైరెక్ట్ గా బాలయ్య బాబు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అని తీసుకెళ్ళమని ఇప్పుడు ఆయన ఏ షూటింగ్ లో ఉంటారు లేకపోతే వేరే చోట ఏదైనా ప్రభుత్వ కార్యక్రమంలో ఉంటారో మనకి తెలియదు కదండి నేను అందులో అవుట్డోర్ లో ఉండటం వల్ల షూటింగ్ ఆయనకి అవార్డు రావడం నిజంగా చాలా స్పందించాను నిజంగా బాలయ్య బాబు గారు పద్మభూషణ్ రావటం పా అద్భుతం ఇండస్ట్రీలో పద్మ విభూషణుడు ఉన్నాడు పద్మశ్రీలు చాలామంది ఉన్నారు దాదాసాహెబ్ పాల్కే ఉన్నారు అలాగే పద్మభూషణ్ బాలాయిబాబు చరిత్రలో నేను అనుకోవటం అఖండ టూకి నేషనల్ అవార్డు రావచ్చామని ప్రెడిక్ట్ చేస్తున్నాడు చాలామంది ఎందుకంటే హిందూయిజం ఈరోజు కుంభమేళ ఇంత అద్భుతంగా ప్రపంచ దేశాలు పొగుడుతున్నాయంటే అదే కుంభమేళాలో వీళ్ళు షూటింగ్ చేస్తారండి తెలిసింది మంది చెప్పారు గోహిపాటి గారు సో ఇప్పుడు నార్త్ అంతా ఓం నమర్శివ్ అర్హర్ మహాదేవ శంభోశంకర్ పరమేశ్వర ఆగా ఇదిలో అఖండ అటు వచ్చిందంటే రేపు నేషనల్ అవార్డు వచ్చినా కూడా మనం ఆచరిపోవాల్సిన అవసరం లేదు భరతఖండం భగ్గుమంటుంది అంతేనా పరిచేరు గోపాలకృష్ణ గారు రాసిన పుస్తకం భరతఖండం భగ్గుమంటుంది అద్భుతంగా రేపు రావచ్చు ఆయనకి రావడం నిజంగా గొప్ప అదృష్టం ఒకే ఇంట్లో పద్మశ్రీ పద్మభూషణ్ నటరత్న నందమూరి రామారావు ఆయనకి భారతరత్న ఆయనకి రావాలి అది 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 ఎవరో ఆపటా కూడా అర్హులు కాదు భారతరత్న మన పెద్ద ఆయనకి ఇవ్వాలి అది అది బాలకృష్ణ గారు కూడా అన్నారు మొన్న అవును అన్నారు గారు మొన్న అన్నారుటి నుంచి బట్ చిరంజీవి గారికి హైలీ ఎక్స్పెక్టెడ్ భారతరత్న అనేది కూడా అండి నెక్స్ట్ ఇయర్ గ్యారంటీ అదే అండి అన్నది బాగా గట్టిగా బలంగా వినిపిస్తుంది తప్పకుండా సో నైస్ ఆఫ్ యూ

ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ यूके लो 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851